2025లో టాలీవుడ్లో ప్రముఖ నిర్మాతలు మరియు సూపర్ స్టార్ తారలు కలిసి పలు క్రేజీ, భారీ ప్రాజెక్టులను ప్రకటించారు. వాటిపై ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా గేమ్ చేంజర్, రామ్ చరణ్ శంకర్, హరిహర వీరమల్లు, పవన్ కళ్యాణ్, తండేల్, నాగ చైతన్య సాయి పల్లవి, రాజా సాబ్, ప్రభాస్, మిరాయ్, యంగ్ హీరో తేజ సజ్జా, విశ్వంభర, మెగాస్టార్ చిరంజీవి, వార్ 2, జూనియర్ ఎన్టీఆర్ వంటి పాన్ ఇండియా స్థాయి సినిమాలు టాలీవుడ్ నుండి రాబోతున్నాయి. ఈ సినిమాలు సంక్రాంతి, ఫిబ్రవరి, ఏప్రిల్, ఆగస్టు వంటి ముఖ్య తేదీలలో విడుదల కానున్నాయి. అలాగే ప్రముఖ నిర్మాతలు బండ్ల గణేష్, దిల్ రాజు, శిరీష్ వంటి వారు కొత్త ప్రాజెక్టులను ప్రకటించి ఉన్నాయి. గోపీచంద్, రామ్ చరణ్ వంటి తారల కొత్త సినిమాలపై కూడా టాక్ ఉంది. ఈ నూతన ప్రాజెక్టులు టాలీవుడ్లో తన ప్రత్యేక స్థానాన్ని పొందిన నిర్మాణ సంస్థలు మరియు దర్శకులతో రూపొందుతున్నాయి. ఫ్యాన్స్ అభిరుచులకు అనుగుణంగా భారీ బడ్జెట్, పాన్ ఇండియా మార్కెట్పై దృష్టి సారించే సినిమాలు ఎక్కువగా వస్తున్నాయి. ఇవి టాలీవుడ్ ప్రేక్షకుల్లో, సినీ పరిశ్రమలో చాలా భారీ అంచనాలను క్రియేట్ చేస్తున్నాయి. 2025 మన తెలుగు సినిమా రంగానికి వరుసగా కమరాలపై హిట్లతో రికార్డ్ కలెక్షన్ సాధించే సంవత్సరంగా ఉందనే ఆశ వ్యక్తమవుతోంది.